జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. వీక్షకులందరికీ ఆంగ్ల నూతన సంవత్సర 2024 సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2024 సంవత్సరము అందరి జీవితాల్లో ఎలాంటి మార్పుల్ని తెచ్చిపెట్టబోతుంది? మంచి మార్పుల్ని తెచ్చిపెట్టబోతుందా? ఏవైనా చిన్న చిన్న జాగ్రత్తలు సూచిస్తుందా? ఏదైనా ప్రణాళికల్ని సిద్ధం చేసుకుంటే వాటికి గోచారం సపోర్ట్ చేస్తుందా? లేదా గోచారం ప్రస్తుతం తాత్కాలికంగా వాయిదా వేయమని చెప్తుందా? తదితర అంశాలన్నీ కూడా మనం రాసుల వారీగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ విషయాలన్నీ తెలుసుకోవడానికి ముందుగా ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో గోచర గ్రహస్థితులు 2024 సంవత్సరంలో గోచర గ్రహస్థితులు ఎలా ఉన్నాయో మనం పరిశీలిద్దాం. 2024 జనవరి నుంచి 2024 ఏప్రిల్ వరకు గురు భగవానుడు మేషరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఏప్రిల్లో గురు భగవానుడు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారుతున్నాడు. కన్యా రాశిలో కేతు భగవానుడి సంచారం జరుగుతూ ఉంది. కుంభరాశిలో శనేశ్వరుడి సంచారం జరుగుతూ ఉంది. అలాగే ఆఖరిదైన మీనరాశిలో రాహు భగవానుడి సంచారం జరుగుతూ ఉంది. ఇవి గోచర గ్రహస్థితులు. అంటే మనం సంవత్సరానికి తీసుకున్నప్పుడు లాంగ్ ట్రాన్సిటింగ్ ప్లానెట్స్దే మనం కన్సిడర్ చేస్తాం కాబట్టి ఈ నాలుగు గ్రహాన్ని తీసుకోవడం జరిగింది. మిగతా గ్రహాలు మనం మాస ఫలితాల్లో లెక్క పెట్టుకుంటూ ఉంటాము. సో ఈ గోచార గ్రహస్థితుల రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఈ సంవత్సరం రాబోతున్నాయి అన్న విషయాన్ని మనం రాశుల వారీగా తెలుసుకుందాం. వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ సంవత్సరము ఎలాంటి ఫలితాలు వస్తాయన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. అయితే మీరు వృషభ రాశిలో పుట్టి ఉండి ఒకవేళ వృషభ లగ్నంలో కూడా పుట్టి ఉంటే కనుక ఈ ఫలితాలు మీకు వర్తిస్తాయి. ఇది చాలామందికి కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది. మొదట అది మనం తెలుసుకుందాము. మీది వృషభ రాశి కాకపోయినా మీరు వృషభ లగ్నంలో పుట్టినా మీకు ఈ ఫలితాలు వర్తిస్తాయి. ఒకవేళ మీరు వృషభ రాశిలో పుట్టి మీ లగ్నం ఇది కాకపోయినా మీరు ఈ ఫలితాలను చూసుకోవచ్చు. అంటే ఒకవేళ మీరు వృషభ రాశిలో పుట్టకుండా వృషభ లగ్నంలో పుట్టి వేరే రాశులు, మా రాశి వృషభ రాశి కాదండి కానీ వృషభ లగ్నంలో మీరు మేము పుట్టాం, మాకు తెలుసు, మా జ్యోతిష పండితులు చెప్పారు మేము వృషభ లగ్నంలో పుట్టామని మీకు ఐడియా ఉంటే ఈ ఫలితాలు మీకు వర్తిస్తాయి. ఏదేమైనా మీది వృషభ రాశి అయితే మటుకు ఈ ఫలితాలు మీకు ఖచ్చితంగా వర్తిస్తాయి. ఇప్పుడు మనం ఫలితాలు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి మీకు అంటే యాక్చువల్గా ఒక ఏప్రిల్ నుంచి మనం చూసుకుంటే కనుక కొంత మనశ్శాంతి మీకు మొదలవుతుందని చెప్పాలి. గత సంవత్సరం అంటే 2023 అక్టోబర్ నుంచి మనశ్శాంతి లేక కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారు. మనశ్శాంతి అనే కంటే కొంచెం ఇన్సెక్యూరిటీ, ఏది ఎందుకు జరుగుతుందో అర్థం కాదు.
బాధ ఉంటుంది, భయం ఉంటుంది, జంకు ఉంటుంది, తెలియని భయం లోపల ఉంటుంది. పైకైతే ఆ భయము ఎవరికి తెలియదు కానివ్వండి, లోపల మీకు అనుభవించే మీకు తెలుస్తుంది ఎందుకు ఇంత భయంగా ఉంది. ఎస్పెషల్లీ రాత్రిపూట పడుకునేప్పుడు అన్ని ఆలోచనలు అప్పుడే చుట్టూ గుమ్ము కొడతాయి మైండ్ చుట్టూ. ఇది ఎప్పటి నుంచి నేను చెప్పేది 2023 అక్టోబర్ నుంచి ప్రారంభమవుతుంది మీకు. ఇది 2024 ఏప్రిల్ వరకు ఇంతే ఉంటుంది. రాత్రిపూట పడుకున్నప్పుడు ఇన్సెక్యూరిటీ, అభద్రతా భావము, ఏదో తెలియని భయము, భ్రాంతి, వీటికి గురవుతారు. అయితే ఈ మనకి 2020 ఇలాగన్నా ఉండొచ్చండి. లేకపోతే కనుక సంతాన ఆరోగ్యం పట్ల కొంచెం టెన్షన్స్ ఉండవచ్చు, లేదా సంతానం విద్య పట్ల కొంచెం టెన్షన్స్ ఉండవచ్చు. ఇలా వీటిలో ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ మూడిట్లో మూడు ఉండే అవకాశం ఉంది, లేదా వాటిలో కనీసం ఏదైనా ఒకటన్నా ఉండే అవకాశం ఉంది. ఇలాంటివి కొంత ఉంటాయి. అలానే ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి మీకు వీటిల్లోంచి భయం తొలగిపోతుంది, కొంత ధైర్యం వస్తుంది, కాన్ఫిడెన్స్ వస్తుంది. దేనికి భయపడటము, జరిగేది ఎలాగో జరుగుతుంది, జరిగేదాన్ని మనం ఆపలేము. మంచి అంటే జరగకుండా ఉండాలని మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏది అవ్వదు. కాబట్టి మనం మనశ్శాంతిని మనం భగ్నం చేసుకోకూడదు అన్న మంచి థాట్స్ మీకు గురు భగవానుడు ఇస్తాడు, కాన్ఫిడెన్స్ వస్తుంది. అంటే అక్కడ ఏమీ జరగదు, కాకపోతే ఒక టెన్షన్, ఒక భయం తప్పించి అంతకంటే ఏమీ ఉండదు అక్కడ. కొంత ఊహాగానాలతోటి కూడా మిమ్మల్ని మీరు ఇబ్బంది పెట్టుకునే అవకాశం ఉంటుంది. సో వీటన్నిటి నుంచి గురు భగవానుడు మిమ్మల్ని రిలీవ్ చేస్తున్నాడు కాబట్టి అంటే ఇది ఎలా ఉంటుందంటే మేబీ మీకు ఇన్నాళ్ళు తర్వాత ఇప్పుడు గురు భగవానుడు ఏప్రిల్ నుంచి వచ్చిన తర్వాత మీ రాశిలోకి వచ్చిన తర్వాత ఇన్నాళ్ళు మీరు ఒకవేళ ఎవరినన్నా అపార్థం చేసుకొని ఉంటే కనుక అరే వీళ్ళని అపార్థం చేసుకొని తప్పు పని చేశానేమో అని అనుకుంటారు. ఒకవేళ మిమ్మల్ని ఎవరు అపార్థం చేసుకున్నా సరే వాళ్ళకి కూడా సేమ్ ఇదే ఫీలింగ్ ఉంటుంది, అనవసరంగా వీళ్ళని అపార్థం చేసుకున్నానేమో అని అనుకుంటారు. సో వీటి నుంచి కొంత మీరు బయటపడతారనే చెప్పాలి. ఏదైనా మానసిక ప్రశాంతత ఈ 2024 ఏప్రిల్ నుంచి మీ రాశి మీ లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా రావడానికి చక్కటి అవకాశం ఉంది. అలాగే మీరు కుటుంబంలో మీరు ఎవరైనా సంతానం కోసం ఎదురు చూస్తూ ఉంటే సంతానం అనుకూలత, సంతాన సాఫల్యానికి కూడా చక్కటి అవకాశం మీ రాశి మీ లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ సంవత్సరం ఉంది. విద్యార్థిని విద్యార్థినులకి ఏప్రిల్ నుంచి చాలా మంచి సమయం. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఏప్రిల్ వరకు కూడా కొంత అవమానాలు, ఫ్రెండ్స్ తోటి గొడవలు, అవమానాలు ఇలాంటివన్నీ ఉంటాయి ఈ 2024 ఏప్రిల్ వరకు కూడా. 2023 అక్టోబర్ నుంచి ప్రారంభమై 2024 ఏప్రిల్ వరకు కూడా కొంచెం ఫ్రెండ్స్ తోటి గొడవలు లేకపోతే మనస్పర్ధలు, లేదా వాళ్ళతోటి అవమానాలు ఎదుర్కొన్నట్టు, లేదంటే చదువు మీద కాన్సన్ట్రేషన్, ఫోకస్ ఇలాంటివన్నీ లేకపోవడం, ఇలాంటి వాటితోటి ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఈ 2024 ఏప్రిల్ నుంచి వీటి నుంచి విద్యార్థిని విద్యార్థులందరూ గట్టెక్కుతారు, చాలా బాగా చదువుకుంటారు, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ డెవలప్ అవుతాయి, చదివింది ప్రతిదీ కూడా చురుగ్గా అర్థం చేసుకోగలుగుతారు, ప్రతిదీ గుర్తుపెట్టుకునే అవకాశం కూడా విద్యార్థిని విద్యార్థినులకి ఉంది. పోటీ పరీక్షల్లో విజయానికి కూడా విద్యార్థిని విద్యార్థినులకి చాలా చక్కటి అవకాశము ఈ సంవత్సరం గోచార గ్రహస్థితులు కలుగజేస్తున్నాయి. ఒక్క విషయం ఇక్కడ చెప్పాలి, వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టిన ఎవరికైనా సరే ఈ సంవత్సరము ఒక అవమానం తటస్థిస్తుంది. అయితే ఈ అవమానము మిమ్మల్ని బాగా బాధిస్తుంది, కొంచెం డీప్గా హర్ట్ అవుతారు మీరు. అయితే ఇక్కడ మీరు ఒక విషయం తెలుసుకోవాలి, ఇలా అవమానం జరగడం వల్ల ఒక ఇండికేషన్ అనమాట. ఇప్పుడు చూడండి, మనం రోడ్డు మీద వెళ్తూ ఉంటాము, వెళ్తూ ఉంటే ఎక్కడైనా బాజా బాజంత్రీలు వినిపిస్తూ ఉంటాయి, లేదా ఒక బారాత్ పెళ్ళి వ్యాన్లో చక్కగా అలంకరించుకున్న వధువు వాళ్ళు వస్తుంటే ఓహో వీళ్ళకి మ్యారేజ్ పెళ్ళి అవుతుంది కామోసు అని మనం అనుకుంటాం కదా. అలాగంటే ఇండికేషన్ ఏంటి, ఒక పెళ్లి జరుగుతుందంటే ముందుగానే మంగళ వాయిద్యాలు ఉంటాయి, పచ్చటి తోరణం కడతారు, ఋత్వికులు వచ్చి వేదమంత్రాలు ముందుగానే చదువుతూ ఉంటారు, ఇలాంటివన్నీ ఉంటాయి. సో అక్కడ పెళ్లి జరుగుతుందని మనకు తెలిసిన వాళ్ళు కాకపోయినా చూస్తే ఇక్కడ ఏదో పెళ్లి జరుగుతుందని మనకు తెలుస్తుంది కదా. ఆ బోర్డు చూడకపోయినా మనం చెప్పచ్చు. అలా ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇలాగా మీకు అవమానం జరగడము మీ జీవితంలో ఒక మంచి అదృష్టకర సంఘటన, మీ మనసుకు సంతృప్తినిచ్చే ఒక సంఘటన జరగబోతుంది కాబట్టి ఇలా అవమానం జరుగుతుందన్న విషయాన్ని మీరు గ్రహించాలి. అయితే ఈ అవమానము మీకు మరియు మిమ్మల్ని అవమానించిన వారికి తప్పించి ఇంకో మూడో వ్యక్తికి తెలిసే అవకాశం కూడా లేదు. అంటే మీరు ఒకవేళ ఎవరికైనా సన్నిహితులకి చెప్పుకోవాలి, చెప్పుకుంటే కొంత మనసులోనే భారం దిగుతుంది అని అనుకుంటే తప్పించి మూడో వ్యక్తికి తెలిసే అవకాశం ఉండదు. ఒకవేళ అవమానం జరిగితే అక్కడ మీరు ఒక రకంగా చెప్పాలంటే బాధపడటం కంటే ఇక్కడ గోచర గ్రహస్థితిలో రీత్యానే చెప్తున్న విషయం, దాన్ని మీరు సెలబ్రేట్ చేసుకోవడం ఉత్తమం. ఎందుకంటే అది మీకు ఒక అదృష్టాన్ని ఖచ్చితంగా తెచ్చిపెడుతుంది కాబట్టి సెలబ్రేట్ చేసుకోవడం మంచిది. అలానే ఒక మంచి కాంట్రాక్ట్ వస్తుంది. అయితే మీకు 2024 ఏప్రిల్ లోపల ఏ కాంట్రాక్ట్ వచ్చినా తీసుకోవాలా వద్దా అన్న సందిగ్ధం ఉంటుంది. కానీ 2024 ఏప్రిల్ తర్వాత నుంచి ఈ సందిగ్ధం నుంచి బయటపడతారనే చెప్పచ్చు. ఒక మంచి ఒక ట్రాన్స్పరెన్సీ, మీరున్న వ్యాపారస్తులైతే మంచి కాంట్రాక్ట్స్ వస్తాయి, అంటే మంచి బిజినెస్ బాగా జరుగుతుందని చెప్పాలి. మీరు ఉద్యోగస్తులు అయితే కనుక మీరు ఉన్న చోటే మంచి పొజిషన్ పెరగచ్చు, లేదంటే కొత్తవైనా రావచ్చు. ఈ సంవత్సరము గోచార గ్రహస్థితులు మీకు సింహాసన యోగాన్ని ప్రసాదిస్తూ ఉన్నాయి. ఈ గోచార గ్రహస్థితిలో సింహాసన యోగాన్ని మీకు ప్రసాదించేది శనీశ్వరుడు, శని భగవానుడు. శని భగవానుడు సింహాసన యోగాన్ని అంటే మనకి 9 గ్రహాలు కూడా సింహాసన యోగాన్ని అవి ఒకవేళ అలాంటి ప్లేసెస్లో కనుక ఉంటే, అంటే మనకి పరాశర సంహితలో చెప్పినట్లు సింహాసన యోగాన్ని ప్రతి యోగానికి కొన్ని క్యాలిక్యులేషన్స్ ఉంటాయి కదా, ఆ క్యాలిక్యులేషన్స్లో కనుక ఆ గ్రహం ఉంటే కనుక ఏ గ్రహం ఉన్నా కూడా అది సింహాసన యోగాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఇది గోచార రీత్యా సింహాసన యోగం ట్రిగర్ అవుతుంది. గోచార రీత్యా మీకు సింహాసన యోగాన్ని కలిగించేది మీ రాశికి పరిపూర్తి రాజయోగ కారకుడైన శనీశ్వరుడే మీకు సింహాసన యోగాన్ని కలిగిస్తున్నాడు. శనీశ్వరుడు సింహాసన యోగాన్ని కలిగించడం అంటే, సింహాసన యోగం అంటేనే మీకు అర్థమై ఉంటుంది దాని ఫలితం ఏంటనేది నేను చెప్పక్కర్లా. మంచి పదవి లేదా ఉన్న చోట మంచి గుర్తింపు, రాణింపు, ఇలాంటివన్నీ, ప్రమోషన్ ఇలాంటివన్నీ ఉంటాయి. అయితే వేరే గ్రహాలు సింహాసన యోగం ఇస్తే ఒక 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 తీరుగా ఉంటుంది, ఒక లెక్కగా ఉంటుంది. శనీశ్వరుడు ప్రత్యేకించి సింహాసన యోగం ఇస్తే ఒక రకంగా ఉంటుంది. అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క సిగ్నిఫికెన్స్ ఉంటుంది. శనీశ్వరుడు సింహాసన యోగాన్ని కనుక ప్రసాదిస్తున్నాడు అంటే కనుక చాలా మంచి స్థితికి మిమ్మల్ని తీసుకెళ్తాడు. మంచి స్థితికి తీసుకెళ్తాడు. ఇంకా దాన్ని మళ్ళీ పడవేయడు మిమ్మల్ని. అంటే శనీశ్వరుడు ఏది ఇచ్చినా సరే స్థిరంగా శాశ్వతంగా ఇస్తాడు. ఉదాహరణకి శనీశ్వరుడు ఏదన్నా జబ్బు ఇవ్వాలనుకున్నాడే అనుకోండి, జబ్బు ఇచ్చే పొజిషన్లో ఉన్నాడు అనుకోండి, అప్పుడు వాళ్ళకి షుగర్ ఇస్తాడు, దీర్ఘకాలికంగా ఉండేది. అది కంట్రోల్లోకి రావడమే తప్పించి ఇంకా తగ్గడం అనేది ఉండదు. ఈ విషయం మనందరికీ తెలుసు కదా. ఒకవేళ మనం జాగ్రత్తగా ఉంటే కంట్రోల్లో ఉంచుకోవచ్చు, బట్ తగ్గడం అనేది ఉండదు. అలాగా ఆయన ఏది ఇచ్చినా సరే స్థిరంగా ఇస్తాడు. సో అలా కొన్ని కొన్ని స్థిరంగా ఇచ్చేవి శనీశ్వరుడు ఉంటాయి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీకు సింహాసన యోగాన్ని ఇస్తున్నాడు అంటే స్థిరంగా మీ ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు బాగా వెళ్తుంది అని మీకు అర్థం అనమాట. అంటే చక్కటి దిశలోకి దశానిర్దేశం మీ వృత్తిపరంగా ఆయన చేస్తున్నాడని చెప్పి అర్థం. ఇది ఉద్యోగస్తులకి బాగా వర్తిస్తుంది, వ్యాపారస్తులకి కూడా ఈ యోగం వర్తిస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇచ్చేది శనీశ్వరుడు కాబట్టి ఖర్చులన్నీ కంట్రోల్ అవుతాయండి. ఇంతకంటే ఇంతకు మించి ఏం కావాలి? అనవసరమైన ఖర్చులు అస్సలు కట్ డౌన్ అయితే మీకే చాలా ఆనందం అనిపిస్తుంది, అన్ని ఖర్చులు కట్ డౌన్ అయిపోయినాయి అని చెప్పి. ఎక్కడ అవసరమో అక్కడ ఖర్చు పెడతారు. అయితే ఒక్కొక్కసారి కొంచెం అవసరమైన చోటక అంటే ఇప్పుడు ఒకసారి ఖర్చులన్నీ కట్ డౌన్ అయితే సేవింగ్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి కదా. అనవసరమైన ఖర్చులు ఒక్కసారి మనం కట్ డౌన్ చేస్తే సేవింగ్స్ కనిపిస్తున్నప్పుడు మనకి ఎప్పుడైనా సరే మనిషికి ఆశ ఉంటుంది కదా, సో సేవింగ్స్ ఉంటే ఇంకా పెరిగితే బాగుండు, ఇంకా పెరిగితే బాగుండు, ఇంకా పెరిగితే బాగుండు అనిపిస్తుంది కదా. అలా మీకు సేవింగ్స్ ఎలా ఉంటుందంటే అవసరమైన ఖర్చులు వచ్చేప్పటికి కూడా ఇది ఇప్పుడు అవసరమైన ఇప్పుడు పెడదామా తర్వాత పెడదామా చూద్దాం, ఈ డబ్బులు దాచుకుంటే ఇంకా బాగుంటుంది కదా అన్న ముచ్చట కొంచెం చిన్న సరదాలు కూడా ఉంటాయి. దీన్ని అవతల వాళ్ళు లోభత్వంగా కూడా పరిగణించవచ్చు. ఇలాంటివి కూడా కొంత తటస్థించే అవకాశం ఉంది. బట్ చెప్పొచ్చేది ఏంటంటే ఖర్చులు బాగా కట్ డౌన్ అవుతాయి. ఇప్పుడు అందరం జనరల్గా మనం వింటున్న కంప్లైంట్స్ ఏంటి, మితిమీరిన ఖర్చులు అవుతున్నాయి, అవుట్ ఆఫ్ హ్యాండ్స్ అయిపోతున్నాయి ఖర్చులు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. వాళ్ళు నియంత్రించాలన్నా నియంత్రించలేని ఖర్చులు. మీకు ఈ సంవత్సరం ఖర్చులన్నీ కట్ డౌన్ అవుతాయి. సో మీరు ఈ విషయంలో శనేశ్వరుడికి మీరు సర్వదా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఎందుకంటే మీకు అనవసరమైన ఖర్చులు రానికుండా మీ డెస్టినీ వరకు ఆయన మిమ్మల్ని చక్కగా కాపాడుతున్నాడు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మీ ఫైనాన్షియల్ పొజిషన్కి శనేశ్వరుడు చాలా బాగా కొమ్ము కాస్తున్నాడు. ఇక మీకు ఎల్డర్ సిబ్లింగ్స్ ఉంటే, అంటే మీకు అక్కలు అన్నలు ఉంటే కనుక వాళ్ళతోటి మీకు ఏమైనా గొడవలు మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. ఒకవేళ మీ జన్మజాతకంలో వాళ్ళ జన్మజాతకంలో మీకు మనస్పర్ధలు వచ్చే అంశమే లేదనుకోండి, అప్పుడు ఎలా ఉంటుందంటే వాళ్ళకి ఫైనాన్షియల్ ట్రబుల్స్ రావచ్చు, లేదా వాళ్ళకి ఆరోగ్య సమస్యలు రావచ్చు, లేదా వాళ్ళకి ఏమైనా ట్యాక్స్ రిలేటెడ్ ఇష్యూస్ ఈ సంవత్సరం వచ్చే అవకాశం ఉంది. సో ఇలాంటి వాటికి కొంత అవకాశం కనిపిస్తూ ఉంది. మీరు కూడా మీ ఫైనాన్షియల్ కండిషన్స్ కొంచెం బాగానే ఉన్నా సరే కొంత ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం మీరు కూడా జాగ్రత్త వహించాల్సిన అవసరం అయితే ఉంది. అది ఇంకొకటి ఏంటంటే ఒకవేళ మీకు అక్కలు అన్నలు లేకపోతే ఇప్పుడు నేను చెప్పిన ఈ అంశం మీ ఫ్రెండ్స్కి వర్తిస్తుంది. ఒకవేళ మీకు అక్కలు అన్నలు ఉంటే కనుక వాళ్ళకే వర్తిస్తుంది. ప్రత్యేకించి వృషభ రాశి స్త్రీ రాశి కాబట్టి అక్కలకి ఎక్కువగా వర్తిస్తుంది. అన్నలు ఉన్నా కూడా మీకు అక్క అన్న ఉన్నా సరే ప్రత్యేకించి మీ అక్కయ్య గారితో ఎక్కువగా మీ అక్కయ్య గారికి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం, అంటే వాళ్ళకి ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ అన్నా రావచ్చు, లేదు వాళ్ళ జన్మజాతకం బాగుండి వాళ్ళకి అసలు అవకాశం లేకపోతే కనుక ట్యాక్స్ రిలేటెడ్ ఇష్యూస్ రావచ్చు. ఈ రెండు కాతే హెల్త్ ఇష్యూస్ రావచ్చు, లేదా మీకు వాళ్ళకి మనస్పర్ధలన్నా రావచ్చు. ఈ నాలుగిట్లో ఏదైనా ఒకటి జరుగుతుంది. నాలుగు జరగకపోయినా నాలుగిట్లో ఏదో ఒకటి జరుగుతుంది. వాళ్ళు మీ జన్మజాతకం వాళ్ళ జన్మజాతకం ఎప్పుడు బాగోకపోతే అన్నీ జరిగే అవకాశం కూడా ఉంది. ఇవి ఇప్పుడు రాహు భగవానుడు మీకు లాభస్థానంలో సంచారం చేస్తూ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కొంత ప్రొటెక్షన్ ఇస్తున్నాడు. కొన్ని కొన్ని విషయాల్లో సరి చేసుకోమని హెచ్చరికలు కూడా మీకు జారీ చేస్తూ ఉన్నాడు. అయితే ఈ సరి చేసుకోవాలన్న హెచ్చరికలు మీకు ప్రాక్టికల్గా మీరు ఈ సంవత్సరంలో అది మీరు ఎక్స్పీరియన్స్ అవుతారు. ఎందుకంటే అది ఉదాహరణలతో వివరించే కంటే కూడా ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటే మీకు తెలుస్తుంది. కాబట్టి డెఫినెట్గా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కొన్ని జాగ్రత్తలు అయితే ఆయన మీకు అంటే కొంచెం ఒకప్పుడు పెద్దవాళ్ళు మనం ఏమైనా తప్పు చేస్తే మొట్టికాయలు వేస్తారు. సో ఇలాగ ఏదైనా ఒక మొట్టికాయ వేసో ఏదైనా సరే కొంత మీకు బ్యాలెన్స్ చేసే అవకాశం, మీ ఫైనాన్షియల్ని బ్యాలెన్స్ చేసే అవకాశం కూడా రాహు భగవానుడు ఇస్తున్నాడు. ఇవి ఈ 2024 సంవత్సరం వృషభ రాశి మరియు వృషభ లగ్నం చెందిన వారి ఫలితాలు. ఈ సంవత్సరం మీరు ఆరాధించాల్సిన దైవం వచ్చేసేసి చండీ అమ్మవారి ఆరాధన బాగా చేసుకుంటే కనుక ఈ సంవత్సరం మీకు అంతా శుభ ఫలితాలు వస్తాయి. చండీ హోమం చేసుకోవడం, లేదా దుర్గా త్రింశన్ నామావళి స్తోత్రం చదువుకోవడం, దుర్గా అమ్మవారి నామస్మరణ చేయడము, లేదా మీకు కుదిరితే కనుక చండీదేవి, మనకి హరిద్వార్లో చండీదేవి ఆలయం ఉంది, అక్కడ ఆలయానికి వెళ్ళి దర్శించుకొని రావడం, ఇలా మీకు ఏది కుదిరితే అది చేస్తే చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.